అన్నమయ్య జిల్లా టూరిస్టు బస్సుల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా LMS ట్రావెల్ అధినేత బన్నీ, అన్నమయ్యజిల్లా జాయింట్ సెక్రటరీగా నీలకంఠ ట్రావెల్స్ ఓనర్ మురళి. Private tourist బస్సుల అసోసియేషన్ తరఫున అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జిగా మదనపల్లెలోని LMS ట్రావెల్స్ అధినేత గుట్ట హరిరెడ్డి ప్రసాద్ అలియాస్ బన్నీని ఎన్నుకోవడం జరిగింది. మరియు అన్నమయ్య జిల్లా టూరిస్టు బస్సుల అసోసియేషన్ జిల్లా జాయింట్ సెక్రటరీగా నీలకంఠ ట్రావెల్స్ ఓనర్ మురళిని అసోసియేట్ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ బన్నీ, జిల్లా జాయింట్ సెక్రటరీలు మాట్లాడుతూ, మాపై ఇంత నమ్మకం ఉంచి ఇంత గౌరవప్రదమైన బాధ్యతలు మాకు అప్పగించినందుకు టూరిస్టు బస్సుల అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయమని హర్షం వ్యక్తం చేశారు. టూరిస్టు బస్సుల ఓనర్లకు, డ్రైవర్లకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అసోసియేషన్ తరఫున టూరిస్టు బస్సులు అసోసియేషన్ సమస్యలపైన ఆర్టీఓ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి పోరాడతామని జిల్లా ఇన్ఛార్జ్ బన్నీ మరియు జాయింట్ సెక్రటరీ మురళి తెలియజేశారు.
అన్నమయ్య జిల్లా మన టూరిస్ట్ వాహనాలకు ఇన్ఛార్జ్గా ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను.
డిస్టిక్ ఇన్ఛార్జ్
డిస్టిక్ ఇన్ఛార్జ్ ఇచ్చిన దానికి సంతోషపడుతున్నాను. నా సోదరులకి సహోదరులకి అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఈ పదవి ఇచ్చిన దానికి నేను దానికి తగిన న్యాయం చేస్తానని మీకు మనవి చేసుకుంటున్నాను. ఎటువంటి బస్సులకి, ఎటువంటి మన ఓనర్లకి ఎటువంటి కష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా, ఏ ఆర్టీఓ ఆఫీస్కైనా కానీ ఎక్కడికైనా కానీ ముందుండి దానికి ఏ సమస్యను ఏ రకంగా పరీక్షించుకోవాలో దాంతో మన <clears throat> సెక్రటరీతో కానీ దాన్ని డిస్కస్ చేసి దానికి తగిన చర్యలు తీసుకునే దానికి ముందరకు వస్తానని మీకు నేను మనవి చేసుకుంటున్నాను.
సమస్యలు వచ్చినా
ఆంధ్రప్రదేశ్ జాయింట్ టూరిస్ట్ బస్సులకి జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోబడిన మా అన్న మురళీ అన్న గారికి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Thank you.
Lokesh అన్న గారికి శుభాకాంక్షలు. బన్నీ అన్నకి district Incharge Bunny అన్నకి ఎన్నుకోవడం జరిగింది.
District incharge.